Welcome to AP Power News. CC రోడ్డు ప్రారంభోత్సవంలో పాల్గొన్న నర్సాపురం శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాద్ రాజు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం కొప్పర్రు గ్రామం నుండి మల్లవరం, మల్లవరం లంక, లంకల కోడూరు గ్రామం వరకు 2,70,00,000 రూపాయల నిధులతో నిర్మించిన ఆర్ఎన్బి రోడ్డును బుధవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాదరాజు మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మల్లవరం లంక గ్రామంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. ఈ గ్రామంలో మల్లవరం లంక నుంచి మల్లవరం మీదుగా కొప్పర్రు వెళ్ళేటువంటి ఆర్ఎన్బి రోడ్డు 2,70,00,000 రూపాయలతో నిర్మించినటువంటి ఆర్ఎన్బి రోడ్డుని ప్రారంభోత్సవం చేసుకున్నాం. అలాగే 15 లక్షల రూపాయలతో నిర్మించినటువంటి పంచాయతీరాజ్ రోడ్డు జిల్లా పరిషత్ నిధుల నుంచి రైతులకు ఉపయోగపడేటువంటి రోడ్డుని నిర్మించుకున్నాం, అది ప్రారంభోత్సవం చేసుకున్నాం. అలాగే ఈ గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్ సుమారు 12 లక్షలతో నిర్మించినటువంటి అంగన్వాడీ బిల్డింగ్ దాన్ని ఇన్కంప్లీటెడ్గా 5 లక్షల రూపాయలు మంజూరు చేయటం జరిగింది, దాన్ని కూడా ప్రారంభించుకోవటం జరిగింది. అలాగే ఈ గ్రామంలో సుమారు 65 లక్షల రూపాయలతోటి మంచినీళ్ళ నిమిత్తం మంజూరు చేయటం జరిగింది. గతంలో 30 లక్షల రూపాయలు జేజేఎం ఫస్ట్ ఫేజ్లో మొన్న నేను దీనికి ఇవ్వటం జరిగింది. ఈ వర్క్ ఇంకా పూర్తి అవ్వలేదు, పని జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు ఫిల్టర్ బెడ్స్ బాగోలేదు, ఫిల్టరేషన్ సరిగ్గా అందట్లేదు అని గ్రామస్తుల కోరికతోటి 15 లక్షల రూపాయలు ఫిల్టర్ బెడ్స్ నిమిత్తం ఇవ్వటం జరిగింది. ఆ పనులు పూర్తయినాయి. అలాగే ఇంకా బ్యాలెన్స్, ఇంకా పైప్ లైన్లు, ఎక్స్టెన్షన్ ఆఫ్ పైప్ లైన్ అవసరం ఉంది. ఇప్పుడు నేను 13 లక్షల రూపాయలు దానికి నిధులు మంజూరు చేయటం, ఆల్రెడీ టెండర్లు పిలవటం, రేపు పనులు మొదలు పెడుతూ ఉన్నారు. ఈ పనులు భూమి పూజ చేయటం జరిగింది. ఇంతకుముందే ఈ గ్రామానికి సంబంధించి లిఖితపూడి నుంచి మల్లవరం లంక వరకు ఆర్ఎన్బి రోడ్డు నిర్మాణం చేసుకున్నాం 2 కోట్ల రూపాయలతోటి. అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు, రోడ్లు, అలాగే అంగన్వాడీ బిల్డింగు, మరి ఈ గ్రామంలో మనం ఓపెనింగ్ చేసుకున్నాం. ఏదైనప్పటికీ ఈ గ్రామంలో స్వచ్ఛమైనటువంటి మంచినీరు ప్రతి ఇంటికి అందించాలని, మరి లింక్ రోడ్డుగా ఉన్నటువంటి ఇటు వెలుగులు కానీ, ఇటు ఇలా లిఖితపూడి కానీ, ఇలా ఈ మల్లవరం నుంచి కొప్పర్ వెళ్ళేటువంటి రోడ్లన్నీ కూడా మరి పూర్తి స్థాయిలో ఈ గ్రామానికి కనెక్టివిటీ రోడ్లన్నీ నిర్మాణం చేపట్టి పూర్తి చేసుకున్నాం. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, అలాగే నియోజకవర్గంలో చాలా రోడ్లు పనులు మొదలుపెట్టి కొన్ని ప్రగతిలో ఉన్నాయి, కొన్ని పూర్తయినాయి, ఇంకా కొన్ని మొదలు పెట్టవలసి ఉంది. ఇవన్నీ కూడా వేగవంతంగా ఈ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నిధులన్నీ కూడా మరి అన్నీ కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
Please subscribe our channel AP Power News.